ఖమ్మంలో పెద్ద వివాదంగా చర్చనీయాంశంగా ఉన్న అంశం ఇది వెలుగుమట్ల రెవెన్యూ సర్వే నెంబర్ 142, 159కి సంబంధించింది. ఈ ప్రాంతంలో వందలాది మంది, అంటే సుమారు 500 మంది అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే రిటైర్ అయ్యారు. వివిధ ప్రాంతాల్లో ఉంటున్న వారి ఇండ్ల స్థలాలు అక్కడ ఉన్నాయి. అదే సందర్భంగా ఇతరుల కూడా భూములు ఉన్నాయి. అది వివాదాస్పదమై ఇది ఎవరిది కరెక్టు, ఎవరిది తప్పు, ఎందుకు వివాదమైంది అనేది చర్చ ఉంది. దీని మీద స్పందించి ప్రజల యొక్క అనుమానాల్ని నివృత్తి చేయాల్సిన రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. అలాగే జిల్లా కలెక్టర్ కూడా దీని మీద స్పందించట్లేదు. ప్రజలంతా దీన్ని సమగ్ర విచారణ చేయాలని కోరుతున్నారు. ఇందులో భాగంగానే మా స్టూడియోకి వచ్చి ఇదేంటి విషయాలు ఇట్లా ఉన్నాయి, మీ యూట్యూబ్ ఛానల్ కూడా ఏం మాట్లాడటం లేదని అంటే ఇప్పటికే చూసిన వీడియోలు కూడా ఉన్నాయి, కానీ తదుపరి ఏమి లేదని వారు అంటున్నారు. వీరు రేగుల చెలక సంబంధించి ఏఎస్ ప్రసాద్ గారు, వీరు రవీంద్ర గారు గతంలోనే ప్రజా ఉద్యమాల్లో పాల్గొని ప్రభుత్వం వారికి నివాస స్థలం కూడా ఇచ్చి ఖమ్మంలో ప్రశాంతంగా ఉంటున్నారు. వారు కూడా దీని మీద ఆందోళన చెందుతున్నారు. ఈ విషయం ఏంటంటే ఖమ్మం జిల్లా ఖమ్మం అర్బన్ మండలం వెలుగుమట్ల రెవెన్యూ సర్వే నెంబర్ 142, 159లోని ప్రైవేటు పట్టా భూమికి సంబంధించిన పలువురు మధ్య వివాదాలు నడుస్తున్నాయి. దీంట్లో అధికార అనధికార పార్టీల వాళ్ళు ఉన్నారు, ఇతరులు ఉన్నారు, ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి అనేది తెలుస్తున్నది. వారి ఇరుపక్షాలు కూడా చూపెడుతున్న అడంగల్ పానీళ్లు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. రిజిస్ట్రేషన్ చేయించుకున్న పద్ధతి కూడా నిబంధనలకు విరుద్ధంగా ఉన్నదని అనుమానం కలుగుతున్నది. సర్వే నెంబర్ 142లో ఒకరు చూపుతున్న పహానీల్లో వరుసగా నలుగురికి 2 ఎకరాల 20 కుంటలు చొప్పున భూమి ఉన్నట్టు, అది మొత్తం అమ్మినట్టుగా చూపెడుతున్నారు. అదే సర్వే నెంబర్లో మరొకరు చూపుతున్న పహానీల్లో ఆ నలుగురికి ఏదైతే 1987, 88లో ఈ టిఎన్జిఓస్ వారికి అమ్మారో వాళ్ళ భూముల్లో వాళ్ళకి మళ్ళీ వేరువేరుగా ఉన్నట్టుగా ఆ పానీలు ఈ పానీలు తేడా ఉన్నాయి. అందులో తులస్య అనే అతనికి 5 ఎకరాలు ఉన్నట్టుగా ఒక పానీల్లో ఉంది. ఇంకో దాంట్లో 2 ఎకరాలన్నర మాత్రమే ఉన్నట్టు దాన్ని కరెక్షన్ చేసి అనుభవదారు కాలంలో మాత్రమే ఈ 5 ఎకరాలు చేసినట్టుగా కనపడుతుంది. అదొక రైటింగ్ ఉంది, ఇదొక రైటింగ్ ఉంది. అవి 1985, 89, 90 దగ్గర నుంచి 2017 వరకు ఉన్నాయి. ఇందులో కూడా అదే అనుమానం కలుగుతున్నది. ఇందులో కూడా మళ్ళీ అదే రైటింగ్లో వేరు వేరు తేడా ఉంది. ఈ సర్వే నెంబర్ల 1987, 88 సంవత్సరంలో టిఎన్జిఎస్ వారికి నలుగురు వ్యక్తులు 2.5 చొప్పున అమ్మి రిజిస్ట్రేషన్ అమ్మినట్లుగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు చూపెడుతున్నాయి. కానీ ఆ అమ్మిన వారికి పానీల్లో ఎకరం 10 గుంటలు మాత్రమే ముగ్గురులో ఒక్కళ్ళకి ఇద్దరికి ఉన్నట్టుగా చూపెడుతుంది. దీని ప్రకారం చూస్తే వాళ్ళ పట్టా భూమి ఎకరం 10 గుంటలే అయితే మరి 2.5 ఎకరాలు వాటిలో ఎట్లా అమ్మారు, ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది అనేది అనుమానం. ఈ రోజు వరకు మళ్ళీ పట్టా అనుభవదారు కాలంలో తులసి గనుక 2.5 ఎకరాలు పట్టా ఎట్లుందో మిగతా వాళ్ళకు కూడా ఎకరం 10 గుంటలు ఉంది, అది ఎట్లున్నది అనేది అనుమానం. అలాగే అదే సర్వే నెంబర్లో అదే పానీల్లో ఇక్కడ 2 ఎకరాల 27 కుంటలు కూడా ఒకరు చూపెడుతున్న పానీల్లో ఉంది, ఇంకోళ్ళు చూపెడుతున్న పానీల్లో 2 ఎకరాల 27 కుంటలు అనేది ఎక్కడా లేదు. అలాగే అదే రెవెన్యూ వెలుగుమట్ల రెవెన్యూలో సర్వే నెంబర్ 159లో నలుగురి వద్ద టీఎన్జిఓస్ వారు 1987, 88 కానీ 87, 88, 89లో కానీ 2 ఎకరాల 12 కుంటల చొప్పున కొన్నట్లుగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు చెప్తున్నాయి. కానీ ఆ విక్రయదారులకి నలుగురికి కూడా ఇంకొక ఇద్దరు ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి 2 ఎకరాల అదే సర్వే నెంబర్లో 2 ఎకరాల 23 కుంటలు ఉన్నట్టుగా చెప్తుంది. మరి వాళ్ళకి ఆ పానీల్లో 2 ఎకరాల 23 కుంటలు ఒకళ్ళు చూపుతున్న పానీల్లో ఉన్నప్పుడు వాళ్ళందరికీ 21 కుంటలు మిగిలి ఉండాలి. కానీ వాళ్ళందరికీ కాకుండా ఒక్కరికి మాత్రమే అందులో ఎకరం ఒక 21 కుంటలు ఎక్స్ట్రా ఉన్నట్టు దాన్ని అమ్మినట్టుగా ఇప్పుడు వివాదమైంది. అయితే మొత్తంగా చూసినప్పుడు ఆ నెంబర్లో కానీ ఈ నెంబర్లో కానీ తులసియాకి ఇతరులకి ఎక్స్ట్రా భూమి ఉంటే వాళ్ళందరికీ ఈ ఉమ్మడి ఏపీ ప్రభుత్వం ఎందుకు పాస్ పుస్తకాలు ఇవ్వలేదు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎందుకు పాస్ పుస్తకం ఇవ్వలేదు, తెలంగాణ రాష్ట్రం రెండోసారి వచ్చిన తర్వాత కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చారు, అవి ఎందుకు రాలేదు, మీ సేవలో ఎందుకు లేదు, మొత్తంగా చూసినప్పుడు వీళ్ళందరికీ మాన్యువల్ 1B ఎందుకు లేదు, మాన్యువల్ 1B వాళ్ళు కానీ వీళ్ళు కానీ చూపెట్టట్లేదు, అది ఎందుకు చూపెట్టట్లేదు. తర్వాత ఇది మాన్యువల్ పహనీలు 2012-13 నాటికే పోయి ఆన్లైన్ పహనీలు వచ్చింది, ఎవరికి ఎంత భూమి ఉంది, పట్టాదారు ఎవరు, అనుభవదారు అనేది. మరి అటువంటి మాన్యువల్ ఆన్లైన్ 1Bలు వచ్చిన తర్వాత మాన్యువల్ 1Bలు 2016-17 వరకు ఎట్లా కొనసాగినాయి, 16-17 వరకు కొనసాగితే ఎవరికైతే పానీల్లో ఉంటుందో దానికి సమాచార ప్రతి ద్వారా ధృవీకరణ పత్రం ఇచ్చి వాళ్లే 10 రోజుల్లో పాటు గ్రామాల్లో ఉండి వాళ్లే రైతులకి ఒక సర్టిఫికెట్ ఇచ్చి దాని ప్రకారం పాస్ పుస్తకాలు చేశారు. వీళ్ళు ఎందుకు చేయించుకోలేదు, అప్పుడే ఎందుకు చేయించుకోలేదు, తర్వాత ఎందుకు చేయించుకోలేదు, పాస్ పుస్తకం ఇవ్వమని దరఖాస్తు ఎందుకు పెట్టలేదు అనేది ఇవన్నీ కూడా అనుమానం కలుగుతున్నాయి. దీంట్లో తులసియా మరికొందరి వద్ద రామ్మూర్తి అనేవాళ్ళు కొనుక్కున్నట్లు, తర్వాత పద్మ అనే వాళ్ళకి గిఫ్ట్ చేసినట్లు చెప్తున్న దస్తావేజులను బట్టి చూస్తే ఈ దస్తావేజులను ఎప్పుడైనా కూడా ఒకే రోజు 1, 2, 3, 4, 5, 6, 7, 8 కూడా ఒకే రోజు దరఖాస్తులు అనేవి. ఈ రిజిస్ట్రేషన్ అయిన వాటికి ఏ ఒక్కదానికి కూడా వ్యవసాయ భూమిగా చూపెట్టే పాస్ పుస్తకం కానీ, లేదంటే కన్వర్షన్ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మారిన ప్రొసీడింగ్స్ కానీ, లేదంటే డిటిసిపి లేఅవుట్ ప్లాట్లు కొని అమ్మేదానికి కావాల్సిన నిబంధనలు కానీ, సుడా నిబంధనలు కానీ ఎక్కడ ఇవి పాటించినట్టు కానీ, అవి ఇవి ధృవీకరించి ఇస్తున్నట్టు కానీ ఎక్కడ ఆధారాలు లేవు. 2000 దీంట్లోనే చూస్తే ఇవన్నీ లేకుండా చేసినప్పుడు తులసి అను వారి పట్టా కాలంలో 5 ఎకరాలు ఎలా వచ్చింది? 1988 సంవత్సరంలో 2 ఎకరాలు 20 కుంటలు అమ్మగా మిగిలితే ఆ మిగిలిన దాన్ని పహనీల్లో ఎందుకు అప్పటి నుంచి రాయలేదు? 2016-17లోనే పహనీల్లో రాసి దాన్ని పట్టా భూమి పట్టా ఉన్నది 2.5 ఎకరాలు, తర్వాత క్రయం 2.5 ఎకరాలని రాశారు. అయినప్పుడు వీళ్ళకి గనక రాస్తే ఈ తులసియాతో పాటు మిగతా వాళ్ళకి ఎకరం 10 గుంటలు ఉండాలి కదా, అక్కడ పట్టా అని రాశారు. వాళ్ళు ఎప్పుడో అమ్ముకుంటే పట్టాగా ఎకరం 10 గుంటలు ఎట్లా రాశారు? అనుభవదారు కాలంలో 2017 వరకు ఎట్లా రాశారు? అది రాసినప్పుడు వాళ్ళకెందుకు పాస్ పుస్తకం ఇవ్వలేదు? ఇదే ఇస్తే ఇయ్యకపోయినా కూడా తులసి వారసులు దీన్ని 2018లో విక్రయించి ఆ తర్వాత పద్మకి 2019 ఆ టైంలో మళ్ళీ గిఫ్ట్గా చేసి ఇప్పుడు వివాదం అయినప్పుడు మిగతా ముగ్గురికి నలుగురికి కూడా 2 ఎకరాల 23 గుంటలు ఉంటే వాళ్ళకు కూడా ఒక్కొక్క దాంట్లో 21 గుంటలు మిగలాలి. మరి వాళ్ళు కూడా అమ్ముకునే హక్కు ఇప్పుడు ఉందా లేదా? ఇదేంటి అమ్ముకున్నప్పుడు వాళ్ళు ఎక్కడ చూపెట్టి అమ్మాలి, వాళ్ళు ఎవరికి అమ్మాలి? ఇదొక అనుమానం. అయితే వాళ్ళకి 142లో ఎకరం 10 గుంటలు కూడా పట్టాదారు కాలంలో ఒకరిచ్చిన పానీల్లో ఉంది. ఆ పట్టాల తులసియాకి ఎక్కడైతే కాలంలో హక్కుగా చూపెడుతున్నారో అక్కడ ఉంది. మరి వాళ్ళు కూడా అమ్ముకోవాలంటే ఎక్కడ అమ్మాలి? వాళ్ళకునే హక్కు, అమ్ముకునే హక్కు ఉందా? ఇదంతా టోటల్గా చూస్తే చాలామంది దీంట్లో రెవెన్యూ అధికారులు, ప్రైవేట్ సంస్థలు, తర్వాత అమ్మకాలు కొనుగోలు చేసేవాళ్ళు, తర్వాత పైరవీకారులు, రిజిస్ట్రేషన్ అధికారులు, రాజకీయ నాయకులు, గతంలో ఉన్న ప్రభుత్వ నాయకులు, ఇప్పుడే నిన్న మొన్న తెలుస్తున్నది ఏంటంటే అధికార కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొద్దిమంది వ్యక్తులకు కూడా దీంట్లో భాగస్వామ్యం ఉండే దీన్ని మాట్లాడటం లేదు అనేది అనుమానం ఉంది. కొంతమంది బహిరంగంగా ఓపెన్గా కూడా దీంట్లో సమగ్ర సర్వే చేయాలని చెప్తున్నారు. మొత్తం మీద దీన్ని చూసినప్పుడు రవీంద్ర గారు ఇవన్నీ చదివితే మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ అనుమానాలన్నింటినీ నివృత్తి చేయాలంటే ఏం చేయాలా? కలెక్టర్ ఏం చేయాలా? రెవెన్యూ అధికారులు ఏం చేయాలి?
తక్షణం దీని మీద ఎంక్వైరీ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా అక్కడ జరిగిన అవకతవకలను ప్రజలలో తీసుకొచ్చి ప్రజలకు అనుమానాన్ని నివృత్తి చేయాలి.
ఎస్ ప్రసాద్ గారు, మీరు కూడా చెప్పేది అంతేనా? ఏం చేస్తే బాగుంటుంది?
మొత్తం కమిటీ వేసి దాన్ని తీయాలి మొత్తం.
ఇది ప్రైవేట్ వివాదం అయినా కూడా ఇందులో కొనుక్కున్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి అయితే మనం చెప్తున్నది ఏంటంటే ఈ సర్వే కూడా మనలాంటి వాళ్ళని మనం నిష్పక్షపాతంగా ప్రజలకి న్యాయం జరగాలనే ఆలోచనతో ఎదిగిన వాళ్ళం కాబట్టి మనలాంటి వాళ్ళని అంటే స్వచ్ఛంద సంస్థల్ని బహిరంగ ప్రకటన, కలెక్టర్ బహిరంగ ప్రకటన చేసి పలానా ప్రదేశంలో 100 కోట్ల పైన వివాదమైన స్థలాన్ని ప్రజల అనుమానాలు నివృత్తి చేస్తాము, పాల్గొనదలిసిన వాళ్ళంతా రండి అని అందరికీ కబురు చేసి, మీడియా ద్వారా కబురు చేసి అన్ని రకాల social media, electronic media, print media అందరినీ ఈ ప్రజా ప్రయోజనం కోరుకునే పౌరులని, తర్వాత రెవెన్యూ సర్వే అధికారులని అక్కడ పిలిపించి, వివిధ రాజకీయ పార్టీలని, స్వచ్ఛంద సంస్థలు కూడా పిలిపించి అక్కడ వాళ్ళు ఏమైనా గొడవ చేయకుండా ఉండటానికి ప్రశాంతంగా సర్వే చేయడానికి 2 రోజులు పట్టినా 5 రోజులు పట్టినా పోలీసులు కూడా అక్కడ మోహరించి దీన్ని సమగ్ర సర్వే చేస్తే ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నది కాబట్టి చేస్తే బాగుంటుంది అనేది ఉంది.
కాబట్టి
అంతే అంతే బాగుంటుంది అంటారా? ఇంకా ఏ రకంగా చేయాలి?
అదే అట్లయితే బాగుంటుందండి. అన్ని రకాల అన్ని ప్రజల అభిప్రాయాలు తీసుకొని ఇప్పుడు ఆ స్వచ్ఛంద సంస్థలు లేకపోతే ఇండివిజువల్గా ఉండేటోళ్ళు, రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులు, నమ్మకమైన ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు, లేకపోతే ఇండివిజువల్గా కూడా ఉండేటోళ్ళు కూడా ఉంటారు. వీళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం వల్ల అక్కడ వీళ్ళు కూడా గవర్నమెంట్ మీద కూడా నమ్మకం కలుగుతుంది, ప్రజలకు కూడా విశ్వాసం కలుగుతుంది. దీనివల్ల చేయటం వల్ల ఉన్న గవర్నమెంట్ కూడా నమ్మే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు మీరు చాలా కాలం ప్రజా ఉద్యమాల్లో పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ స్పెషల్గా మీ యొక్క లైఫ్ గురించి, మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు ఏంటనే విషయాల్ని ఒకసారి ఇంటర్వ్యూ తీసుకోవాలనుకున్న మీలాంటి వాళ్ళతోటి ఇంటర్వ్యూ ఇస్తారా మీరు?
ఖచ్చితంగా ఇస్తాండి, ఖచ్చితంగా
ఓకే. ఇటువంటి కార్యక్రమాల్లో చేస్తున్న క్రమంలో రకరకాల ఇబ్బందులు గతంలో వచ్చినాయి, తర్వాత కూడా వస్తాయి. ప్రభుత్వం మారినా ఆ దొంగలు మారరు కాబట్టి, మంచి పరిపాలకుల పాలన కూడా దొంగలు చేరుతున్నారు కాబట్టి ఈ క్రమంలో మేము చేసే ఈ కార్యక్రమాల్లో మీ వంతు బాధ్యతగా మాకు సహాయ సహకారాలు, మోరల్ సపోర్ట్ అందిస్తారా?
ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాండి. ఎందుకంటే మంచికే సపోర్ట్ ఇస్తాం కానీ చెడుకైతే చేయం కదండి.
ఇస్తారా?
ఎప్పుడే మంచి జరుగుతుంటే మంచి కాడికి ఎప్పుడైనా అభినందిస్తాం. వాటి కూడా మా సహకారం ఎప్పటికి ఉంటుంది.
ఓకే. ఈ విషయాల్లో మంచి కోసం సహకరించే వారందరూ కూడా మాకు తోడుగా ఉండాలని, మేము మీరు కలిసి చేయి చేయి కలిపి ప్రజలకి ప్రయోజనకరంగా ఉపయోగపడదామని, శేష జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేయడమే మానవ ధర్మం, ఆధ్యాత్మికవాదం కానీ ఇంకా ప్రభుత్వ ప్రబంధ గ్రంథాలు చెప్పేవన్నీ కూడా ఇవే కాబట్టి, చట్టాలు చెప్తున్నాయి కూడా ఇవే కాబట్టి ప్రజల కోసం పనిచేసే వారంతా మాతో కలిసి రావాలని, మేము కూడా మీతో కలుస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో చూసిన వారంతా ఎక్కువ మందికి షేర్ చేయండి. కేవలం డబ్బు ఖర్చు లేకుండా షేర్ చేసేది గ్రూపుల్లో పంపొచ్చు. అదేవిధంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP, యూట్యూబ్లోకి వెళ్ళి BMAP అనే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి గంట సింబల్ కొట్టి ఆల్ కొట్టేసి షేర్ చేయండి, అందరికీ పంపించమని కోరుతున్నాను. నా పేరు కోయిని వెంకన్న, మా మిత్రులు యేసు ప్రసాద్ గారు, రవీంద్ర గారు, పక్కన అంతర్లీనంగా ఒక వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నాడు. ఏది ఏమైనా దీనికి నా పేరు కోయిని వెంకన్న, నా ఫోన్ నెంబర్ 8985847634. ఇప్పటి వరకు ఎన్నికల ముందు కానీ అంత ముందు కానీ 5-6 సంవత్సరాల నుంచి కానీ ప్రజల కోసం పనిచేస్తున్న మాకు చాలామంది తెర వెనుక ఉండి తోడుగా సహకారంగా ఉన్నారు. అదేవిధంగా ఏ నమ్మకంతో అయితే మాకు ఆదరణ ఇస్తున్నారో దాన్నే కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా మా నిజాయితీని కోల్పోకుండా శబాస్ అనిపించుకునే విధంగా మేము పనిచేస్తామని ప్రజలకు మాట ఇస్తున్నాం. దీన్ని మరొకసారి ఎక్కువ మందికి షేర్ చేయమని, వేలాది మంది చూసేటట్టుగా తెలియజేసేటట్టుగా మీరు దీంట్లో పాల్గొనమని కోరుతూ నమస్తే.